కీలక పరిణామం ఎదుర్కొంది. తీన్మార్ మల్లన్న సస్పెండ్ కావడం జరిగింది కాంగ్రెస్ పార్టీ నుంచి. ఇక తీన్మార్ మల్లన్న తీన్మార్ మల్లన్నకి కాంగ్రెస్ పార్టీ చిన్నారెడ్డి ఏ అయితే నోటీసులు ఇచ్చిండో ఆ నోటీసులకు గాను బీసీలపై కుట్ర జరుగుతుందన్న ఆరోపణలు తెగ వైరల్ అవుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. మరోపక్క తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రెడ్డి నాయకుల కుట్రనే అని చెప్పి తీన్మార్ మల్లన్న టీం కూడా చెప్పడం జరుగుతుంది. మరి కొద్దిసేపట్లో తీన్మార్ మల్లన్న టీం నుంచి శ్రీనివాస్ మార్తా గారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందుగా తెలంగాణ రాష్ట్రంలో తీన్మార్ మల్లన్నకి జరిగినటువంటి అన్యాయం అంతా ఇంతా కాదని చెప్పి బీసీలు ఆరోపిస్తున్నారు. సో ఒక పక్క తీన్మార్ మల్లన్న మాటల్లో కూడా కరెక్ట్ లేదని JubileeTimes Tv కూడా చెప్తుంది. ఎందుకంటే ఆయన మాట్లాడినటువంటి ఏదైతే అసభ్యకరమైనటువంటి మాటలు ఉన్నాయో ఆ మాటలకు గానే ఈరోజు పార్టీకంటూ కొన్ని గైడ్లైన్స్ ఉంటాయి కాబట్టి ఆ గైడ్లైన్స్కి అనుకూలంగా ఈరోజు ఆయన్ని సస్పెండ్ చేయడం జరిగింది. సో ఈయనకి అసలు ఎప్పుడు ఈ నోటీసులు ఇచ్చారు అనేది ఒకసారి చూద్దాం. ఈయనకి ఐదో తారీఖు ఫిబ్రవరి రెండు ఫిబ్రవరి నెల ఐదో తారీఖున నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులకి మీరు ఒక పన్నెండు రోజుల్లో కనుక మీరు వివరణ ఇవ్వకుంటే మిమ్మల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది అన్నప్పటికీ తీన్మార్ మల్లన్న పట్టించుకోకపోవడంతో ఆయన్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఈరోజు తీన్మార్ మల్లన్నని సస్పెండ్ చేయడం మీరు ఎలా చూస్తారనేది కూడా కామెంట్ చేయండి. ఒకసారి లైవ్లోకి వచ్చిన మిత్రులు ఎవరైనా ఉంటే తీన్మార్ మల్లన్న టీంతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం మరి కొద్దిసేపట్లో. సో తీన్మార్ మల్లన్న విషయానికి వస్తే తీన్మార్ మల్లన్న రెండు వేల పదిహేనులో ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ టికెట్ పొందిండు, ఎమ్మెల్సీ టికెట్ పొందినప్పటికీ అక్కడ ఆయనకంత ఓట్లు రాకపోవడంతో ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి తర్వాత ఆయన జర్నలిజం ఆయన చేసుకుంటూ మరోపక్క బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యి ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఆ మధ్యలో ఇండిపెండెంట్ కూడా చేసిండు. ఇండిపెండెంట్గా చేసినప్పటికీ తీన్మార్ మల్లన్న మీద జరిగినటువంటి ఇది అతిపెద్ద కుట్రగా బీసీలు భావిస్తున్నారు. మీరేమనుకుంటారో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. మరికొంతసేపట్లో తీన్మార్ మల్లన్న టీం నుంచి ఫోన్ లైన్లోకి మార్తా శ్రీనివాస్ను ఒకసారి తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది కూడా మనం ఒకసారి వినాల్సి ఉంటుంది కాబట్టి తీన్మార్ మల్లన్న సస్పెండ్ వెనకున్నది ఎవరని మీరు భావిస్తున్నారు అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నట్టు కాంగ్రెస్ ప్రకటించింది. ఇటీవల బీసీ సభలో ఓ వర్గంపై మల్లన్న వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంతో పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నట్టు హైకమాండ్ గుర్తించింది. ఆ వ్యాఖ్యలపై ఫిబ్రవరి పన్నెండున విచారణ ఇవ్వాలని ఫిబ్రవరి ఐదున షోకాజ్ నోటీసులు ఇచ్చింది. మల్లన్న స్పందించకపోవడంతో పార్టీ బహిష్కరిస్తున్నట్టు తెలుస్తుంది. పార్టీ తీన్మార్ మల్లన్నని ఆ బహిష్కరించడంలో రెడ్డిల కుట్ర ఉందని చెప్పేసి చాలా మంది ఆరోపిస్తున్నారు. అది నిజమా అబద్ధమా అనేది కూడా మీరు ఒకసారి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. తీన్మార్ మల్లన్న చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి ఎంతవరకు ప్రభావితం చేసినాయి సీనియర్ లీడర్లు అని చెప్పి చాలా మంది ఆరోపిస్తున్నారు. ఒకసారి మీరు కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. తీన్మార్ మల్లన్నని సస్పెండ్ చేయడం వెనక ఉన్నటువంటి ఎవరస్తం ఉందనేది కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. తీన్మార్ మల్లన్నకు సంబంధించి వాళ్ళ యొక్క టీం సభ్యులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం మరికొద్దిసేపట్లో. సో తీన్మార్ మల్లన్నని అరెస్ట్ చేయడం, సస్పెండ్ చేయడం అనేది చాలా అంటే చాలా తప్పు. ఎందుకంటే తీన్మార్ మల్లన్న మాట్లాడినప్పటికీ కూడా ఆయన యొక్క ఏది గవర్నమెంట్ రావడానికి ఆయన చేసినటువంటి కృషి అంతా ఇంత కాదు. తీన్మార్ మల్లన్న అద్భుతమైనటువంటి కృషి చేసింది కాంగ్రెస్ పార్టీ నిలబెట్టడానికి. కేసీఆర్ మీద విషం కక్కినప్పటికీ కూడా తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీకి అండగా నిలిచిందని చాలామంది అడగటం జరిగింది, చెప్పడం జరిగింది. తీన్మార్ మల్లన్నకి ఇచ్చినటువంటి నోటీసులు ఏవైతే ఉన్నాయో ఆ నోటీసులు ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. చిన్నారెడ్డి గారు చిన్నారెడ్డి గారు ఆ నోటీసులకు గాను తీన్మార్ మల్లన్నని నేను సస్పెండ్ చేస్తున్నామని చెప్పి నోటీసులు ఇవ్వడం జరిగింది. The disciplinary action committee of T P C C has served show cause notice to you on five two twenty twenty five for including in anti party activities, asked you to submit your explanation on before twelve two twenty twenty five, but the D A C has not received your explanation so far and again your continuing your tirade against the Congress party repeatedly. అంటే కాంగ్రెస్ పార్టీని నువ్వు రిపీటెడ్గా విమర్శిస్తున్నావు, కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి గైడ్ లైన్స్ని పాటించకుండా, పార్టీ యొక్క అడుగుజాడల్లో నడవకుండా పార్టీకి వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలు నువ్వు చేపడుతున్నావు కాబట్టి తీన్మార్ మల్లన్న నిన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నాం అని చెప్పి ఆయన్ని సస్పెండ్ చేయడం జరిగింది. Hence the disciplinary action committee has decided to suspend you on Congress party keeping in view of anti party activities. Teenmar Mallanna మీద జరిగినటువంటి ఈ కుట్ర ఏదైతే ఉందో ఇది కొంతమంది రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు మాత్రమే ఈ కుట్ర చేశారని చెప్పేసి చాలా మంది ఆరోపిస్తున్నారు. మరోపక్క చాలా మంది అనుకుంటున్నారు తీన్మార్ మల్లన్న మీద జరిగినటువంటి ఏదైతే కుట్ర ఉందో ఆ కుట్రకు గాను తీన్మార్ మల్లన్న బీసీ పార్టీ పెట్టే అవకాశం ఉన్నట్టుగా క్లియర్గా కనపడుతుంది. బీసీ పార్టీ కూడా ఖచ్చితంగా పెడతామని చెప్పేసి తీన్మార్ మల్లన్న చెప్పడం జరుగుతుంది. మీరు అసలు తీన్మార్ మల్లన్న సస్పెండ్ని మీరు ఎలా చూస్తారనేది కామెంట్ చేయండి. అది అలా చేయొచ్చా లేకపోతే తీన్మార్ మల్లన్న మాట్లాడ తప్పుందా అనేది కూడా ఒకసారి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. దేనికోసం తీన్మార్ మల్లన్నని మీరు ఇలా కావాలనే సస్పెండ్లు అంటే ఒక బీసీ నాయకుడిని కాంగ్రెస్ పార్టీలో అంచెలంచెలుగా ఎదగనివ్వరా అనేది చాలామంది క్వశ్చన్ మార్క్గా మారింది. మీరు ఒకసారి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. తీన్మార్ మల్లన్న మీద జరిగినటువంటి ఈ కుట్ర కుట్రనా లేకపోతే ఖచ్చితంగా తీన్మార్ మల్లన్నని సస్పెండ్ చేయాల్సిందేనా అనేది కూడా ఒకసారి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఈలోపు మనం ఒకసారి ప్రముఖ సోషల్ యాక్టివిస్ట్తో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
సైదుల పిట్ట గారు కూడా మనకి ఇప్పుడు లైన్లో అందుబాటులోకి వస్తున్నారు. సైదుల పిట్ట గారితో ప్రముఖ తెలంగాణ సోషల్ యాక్టివిటీ సభ్యుడు సైదుల పిట్ట గారు కూడా ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ నెంబర్ది ఆ నెంబర్ది ఒకసారి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం అన్నా. మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. దయచేసి లైవ్ చూసే ప్రజలు ఎవరైతే ఉన్నారో తీన్మార్ మల్లన్న తప్పు ఉందా లేకపోతే కాంగ్రెస్ పార్టీ తప్పు ఉందా అనేది కూడా ఒకసారి కామెంట్ కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే తీన్మార్ మల్లన్నని ఎంతైతే ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా తీన్మార్ మల్లన్న పడ్డటువంటి కష్టాలు అంత ఇంత కాదు. ఆయన పడ్డ పడ్డటువంటి ఏదైతే ఈ ఐదారు సంవత్సరాల గుర్తింపు ఉందో ఆ గుర్తింపు మొత్తాన్ని తీసుకొచ్చి కూడా కాంగ్రెస్ పార్టీలో పెట్టి కాంగ్రెస్ పార్టీలో పెట్టి మాత్రమే ఆయన పార్టీ కార్య పార్టీకి ఒక ఆయన ఒక అండని క్లియర్గా మెన్షన్ చేసి ఆయన యొక్క సపోర్ట్ని కాంగ్రెస్ పార్టీకి అందించడం జరిగింది. ఒకసారి ఫోన్ ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో తీన్మార్ మల్లన్న చేసినటువంటి తప్పేంది, తీన్మార్ మల్లన్న అసలు ఎందుకు సస్పెండ్ చేసిరు అనేది చాలా మందికి తెలియదు. చాలా మంది బీసీ నాయకుల్ని కలవరపరుస్తుంది ఈ యొక్క పార్టీ సస్పెన్షన్ అనేది. సో మరి తీన్మార్ మల్లన్నకు సంబంధించి తీన్మార్ మల్లన్న ఏదైతే ఆయన రెండు వేల పదిహేను నుంచి ఆయన ఆయన చేస్తున్నటువంటి పోరాటాలు ఏవైతే ఉన్నాయో ఇండిపెండెంట్గా ఉన్నప్పటికి కూడా తీన్మార్ మల్లన్న లక్ష ఓట్లని రప్పించుకొని ఈరోజు. హలో శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు నేను జతిన్.
హలో సార్ చెప్పండి.
ఎస్, తీన్మార్ మల్లన్నని సస్పెండ్ చేయడం వెనక ఎవరి కుట్ర దాగుంది అనుకుంటున్నారు? తీన్మార్ మల్లన్న కుట్రని ఎలా చూస్తారు మీరు?
చూస్తాం సార్, రెడ్డిల పుట్టుకుంటుంది, ఎవరిది ఉంటుంది సార్?
అది తీన్మార్ మల్లన్న మరి కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
రమణారెడ్డి కనుక ఆనందం చిన్నారెడ్డి చూడడం కోసం చేసిన ఒక చిన్న సస్పెండ్ అది. కానీ కార్యాచరణ అంటే ఇప్పుడు పెడతాడు, అసలు ప్రెస్ మీట్ పెడతారు సార్. అన్న బయటికి వెళ్ళి వచ్చినా పెడతారు.
వచ్చినాక ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఉందా? ఏమన్నా ఎమ్మెల్సీ నుంచి కూడా ఆయన తొలగిపోయే అవకాశం ఉన్నట్టుగా కనపడుతుంది.
ఎమ్మెల్సీ ప్రజలు గ్రాడ్యుయేట్ చేసారు. కాంగ్రెస్ పార్టీ వచ్చిందా? Congress party only Congress party అభిమానులు వేసారు. మళ్ళా నాకు సపరేట్ వింగ్ లేదు, అభిమానుల వింగ్. ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే పల్లారాజేశ్వర రెడ్డి నా సెకండ్ ప్లేస్ వచ్చిందంటే వాళ్ళంతే వాళ్ళు మళ్ళా నా అభిమానులు, వాళ్ళే అయిన వాళ్ళు.
అసలు తీ తీన్మార్
పైదోలికి పోదు, పదవిలోకి వెళ్ళి పైదోలికి పోదు. ఎందుకంటే ఆ పదవిలో ఇంకా ఇప్పుడు ఆ ఉన్న ఎనిమిది నెలల్లో ఎన్నిసార్లు చట్టసభలు అయితే అన్నిసార్లు ప్రశ్నించడానికి ఒక అవకాశం ఉంటుంది కదా.
మరి మీ మీరెలా చూస్తారు తీన్మార్ మల్లన్న సస్పెండ్ అని మీరు ఎలా చూస్తారు?
టీవీలలో చూస్తాం సార్, ఇంకెప్పుడు చూస్తాం, ఏం స్పందించేటట్లేదు. ఎందుకంటే బీసీల కోసము పదవులు కాదు, ప్రాణత్యాగానికి వెనక ఏడు పార్టీలు కాదు, దేనికైనా ఆయన వెనక చేసే మనిషి కాదు. ఎంత సార్ అదే పార్టీ చిన్న పదవి.
Thank you so much Srinivas గారు. సో మరి కొద్దిసేపట్లో తీన్మార్ మల్లన్న అంట ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుందంట. క్లియర్గా ఆయన ప్రెస్ మీట్ పెట్టిన వెంటనే ఆయన కార్యాచరణ ఎలా ఉంటుంది, అసలు ఓట్లేసింది మాకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాదు, ఆయన ఇండిపెండెంట్గా నిలబడ్డప్పుడే పట్టభద్రులు తీన్మార్ మల్లన్న వైపు ఉన్నారు, తీన్మార్ మల్లన్న వైపు ఉన్నారు. ఆ పట్టభద్రులు ఇండిపెండెంట్గా ఉండే పల్లా రాజేశ్వర రెడ్డికి చుక్కలు చూపెట్టినటువంటి తీన్మార్ మల్లన్న ఈరోజు ఎందుకు వెనకడుగేస్తాడు? ఆయన దేనికి కూడా భయపడడు, ప్రాణత్యాగానికి సైతం సిద్ధమైనటువంటి తీన్మార్ మల్లన్నపై ఇలా చేయడం చాలా తప్పని చెప్పి శ్రీనివాస్ మార్తా గారు మాట్లాడడం జరుగుతుంది. మీరెలా తీన్మార్ మల్లన్న యొక్క సస్పెండ్ మీరు ఎలా చూస్తారనేది కూడా ఒకసారి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. వాస్తవానికి తీన్మార్ మల్లన్న అలా మాట్లాడి ఉండకూడదు, ఎందుకంటే ఎవరి మనోభావాలు దెబ్బతీసినా కూడా చాలా అంటే చాలా ఇబ్బందులకు గురవ్వాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఎవరిని కూడా అలా కించపరిచేలా మాట్లాడకూడదు. కానీ ఎట్ the same time ఆయనకున్నటువంటి ఆ ప్రెస్టేషన్ ఏదైతే ఉందో, ఆయనకున్నటువంటి బాధ, బీసీల మీద ఉన్నటువంటి ప్రేమ ఏదైతే ఉందో దానికి సంబంధించి మాత్రమే ఆయన అట్లా ఆరోపించడం జరిగింది. మా మాకు అన్యాయాలు జరుగుతున్నాయి. ఆయనకి ఏదైతే యూట్యూబ్లో కామెంట్ పెట్టినటువంటి ఎవరైతే రెడ్డి కులానికి సంబంధించిన వ్యక్తి ఉందో మా ఉచ్చ తాగలరా మీరు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. దానికి గాను తీన్మార్ మల్లన్న రియాక్ట్ అయ్యి ఆ వరంగల్ సభలో మాట్లాడటం జరిగింది. ఆయన వరంగల్ సభలో ఏం మాట్లాడారు అనేది కూడా మీకు తెలిసి ఉంటే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. మరోపక్క తీన్మార్ మల్లన్న తీన్మార్ మల్లన్న సస్పెండ్ మీరు ఎలా చూస్తారనేది కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి దయచేసి. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో అయితే రాజకీయాలు రేపటి నుంచి మారుతాయి అనుకోవచ్చు. ఎందుకంటే ఇటు ఇంత కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్నని సస్పెండ్ చేయడం వెనక చాలా అంటే చాలా కుట్ర దాగి ఉందని చెప్పి తీన్మార్ మల్లన్న టీం కానీ తర్వాత మిగతా సభ్యులు కానీ ఆరోపించడం జరుగుతుంది. మరికొద్దిసేపట్లో తీన్మార్ మల్లన్న ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఆ ప్రెస్ మీట్కి గాను రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఈయన డిక్లరేషన్ ఇవ్వలేదు, ఆ క్లియరెన్స్ ఇవ్వలేదు, నేను నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నారని చెప్పేసి ఆయనకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా సస్పెండ్ చేసిర్రు అని తీన్మార్ మల్లన్న ఆరోపించినప్పటికీ ఆయనకు ఆల్రెడీ ఫిబ్రవరి ఐదో తారీఖున ఇచ్చినటువంటి ఏదైతే నోటీస్ ఉందో ఆ నోటీసే దానికి సాక్ష్యంగా భావిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ. మరి ఏం జరిగిద్దో చూడాల్సి ఉంది. తీన్మార్ మల్లన్న అంచెలంచెలుగా ఎదుర్కొంటూ ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి బీ బీజేపీ పార్టీకి వచ్చి, బీజేపీ పార్టీ నుంచి మరలా కాంగ్రెస్ పార్టీకి వచ్చి ఈ గ్యాప్లోనే ఇండిపెండెంట్గా లక్ష ఓట్లు పట్టభద్రులే తెచ్చుకున్నటువంటి తీన్మార్ మల్లన్న ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయటం వెనక చాలా పెద్ద కుట్ర దాగుందని, బీసీలని కాంగ్రెస్ పార్టీలో ఎదగనీయకుండా తీన్మార్ మల్లన్న మంత్రి పదవి అడుగుతుందని మరికొందరు. అంటే ఇన్ని ఆరోపణలకు గాను ఎవరు ఏం మాట్లాడుకున్నప్పటికీ తీన్మార్ మల్లన్న అయితే క్లియర్గా చెప్పడం జరుగుతుంది. నాకు ఈ యొక్క నోటీసుల్ని నేను అసలు పట్టించుకోను, మీరేం చేస్తారో చేసుకోండి తీన్మార్ మల్లన్న ఆయన యొక్క వ్యాఖ్యల్ని ఆయన చేయడం జరిగింది. ఎట్ the same time చిన్నారెడ్డి గారికి ఖచ్చితంగా ఆయనకి నోటీస్ పంపాలి అని చెప్పి పంపడం జరిగింది. ఎందుకంటే పార్టీకి విరుద్ధమైనటువంటి కార్యక్రమాలు ఏవి చేసినా కూడా చాలా అంటే చాలా ఇబ్బందులకు గురి కావాల్సి ఉంటుంది ఎవరైనా అని చెప్పి దీనికి ఉదాహరణగా భావిస్తుంది కాంగ్రెస్ పార్టీ. మరోపక్క కొత్త ఇన్ఛార్జి మీనాక్షి గారు వచ్చారు. మీనాక్షి గారు వచ్చిన ఏమంటేనే మొదటి వికెట్ పడగొట్టిండు కాంగ్రెస్ పార్టీ నుంచి. అంటే అంత అద్భుతంగా చేస్తున్నది ఆమె పరిపాలన అని మరికొంతమంది అంటున్నారు. ఇటుపక్క సీఎం రేవంత్ రెడ్డి గారిని సీఎం రేవంత్ రెడ్డి గారిని ఎందుకు సీఎం రేవంత్ రెడ్డి గారు మీరు మొన్న ప్రెస్ మీట్ పెట్టిన వెంటనే ఎవరి కుల సంఘాలకు వాళ్ళ మీటింగ్లకు వెళ్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరిగింది. ఇది మాట్లాడిన వెంటనే ఈయన సస్పెండ్ సస్పెండ్ నోటీస్ ఎమ్మటే పంపడం అనేది చాలా అంటే చాలా అనుమానాలకు దారితీస్తుందని మరికొంతమంది చూడాలి. మరి బీసీ బీసీలు ఎలా రియాక్ట్ అవుతారో, తెలంగాణ రాష్ట్రంగా ఉన్నటువంటి బీసీలు ఎలా రియాక్ట్ అవుతారో అనేది కూడా చూడాల్సి ఉంది. ఇప్పటివరకు లైవ్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మీకేమనిపిస్తుందో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. తీన్మార్ మల్లన్న సస్పెండ్ని మీరు ఎలా చూస్తారనేది కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఒకసారి మీరు కామెంట్ చేస్తే దాన్ని బట్టి కూడా మనం ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే తీన్మార్ మల్లన్నని అంత అన్యాయంగా ఈరోజు మళ్ళీ ఒక్కరిని ఒంటరి వాడిని చేసి ఈరోజు ఆ నోటీసులు ఇవ్వటం అనేది చాలా అంటే చాలా విడ్డూరంగా ఉందని చెప్పి చాలామంది వ్యవహరిస్తున్నారు. నిజానికి ఇవ్వాల్సిందే, పార్టీ క్రమశిక్షణకు తగ్గట్టు ఎవరైనా ఉండకుంటే ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాల్సిందే. కానీ at the same time Mallanna ఒక్కొక్కడికి ఎందుకు ఇచ్చిర్రు? అదే రెడ్డి నాయకు రేవంత్ రెడ్డిని డైరెక్ట్ ఒక సీఎం రేంజ్లో ఉన్నటువంటి వ్యక్తిని కొంతమంది రెడ్ల నాయకులు తిట్టిర్రు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏందని చెప్పి చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఏం జరిగిందో చూడాలి. మరికొద్ది సేపట్లో తీన్మార్ మల్లన్న ప్రెస్ మీట్ మాత్రం పెట్టడం జరుగుతుంది.